హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నమామ వాళ్ళు కొరినాటుకు వస్తే అందరు థమ్స్అప్ తెత్తంటే వరా ఏం తెచ్చిండు చిన్నమామ?
పుచ్చకాయ దెబ్బలు
చిన్నమామ అంటేనే వెరైటీ కదూ.
మంచాలోళ్ళు అనిపించారు.
జయమ్మక్క నీ వంతేది అసలు ఫేసే కాని రాలా.
నా ఫేస్ కనబడుతుంది.
సుజి అందరు కట్టి రావాలి అందరూ. తిరతత్త పుచ్చదబ్బులు ఎట్టున్నాయి, టేస్ట్ బాగున్నాయా?
బాగున్నాయి.
కాడు ముద్దు ఉందా?
అమ్మ నువ్వే తీసుకో, నాకెందుకు.
వదినా
ఇదిగో
మీ బాబాయ్ అయిపోయింది కట్టలోకి.
అందరూ రావాలి. వదినా సినిమా చూడు పుచ్చదబ్బులు వెరైటీగా అందరు థమ్స్అప్ అయితే మనం అందరం మన ముఠాలో ఎవరన్నా ఇంత స్పెషల్గా చేస్తున్నారా? నాటేదేమో పరకనేల చెప్పు.
పెళ్లి కావాలమ్మా.
ఇదిగో పుచ్చదబ్బా చల్లగా ఉంటదని ఎండకి తెచ్చారమ్మా.
నా డబ్బలు నాకు ఇవ్వండి.
ఎవరు తెచ్చారు? మా మమ్మీ కంటే
ఎన్ని మనిషికి?
మనిషి కారు
అది అదెందుకు?
అది టీ పెద్దమ్మ, అది టీ అత్త అది
అయ్యి
అదెవరికి?
అయ్యి తీసుకోండి.
ఇది అలాది
దాన్నో ఇదిగో ఎండ చల్లగా ఉంటుంది. పుచ్చదబ్బ తెచ్చిండే
అడ్డంగా వస్తే
నాకు అది వద్దు, అలాది మధ్యలో అది
చిన్న బాబాయ్.
ఇదిగో
అది వద్దు నాకు కూడా.
ఇంకా ఉన్నారు అటు ఉండులా లక్ష్మి ఉంది.
అయ్యో తీసుకో అన్న, నీకు నచ్చింది తీసుకో.
నడుపు అడ్డంగా వస్తే
ఇంకెవరున్నారు?
అదిగో అన్నుందే లక్ష్మి ఉంది.
సైలెంట్.
ఇంకా ఆరున్నాయి తినండి.
మా చెమ్మి రాయి సొమ్ము తెచ్చిందా మంచినీళ్ళు తాగడానికి?
జగ్గు మొన్న కళ్ళం రోజు
కాదు, ఎండకి చల్లగా ఉంటది, బిడ్డలు బాగా ఎండకి ఏడెక్కిద్దని రాగి
అదిగో లక్ష్మి జయమ్మకి
అమ్మ పోయినసారి బొబ్బర్ల కాలంలోకి వస్తే అందరు థమ్సప్పులు తెత్తంటే సినిమా జీరాను బాదం
చెంబు.
బాబాయ్
పాలు రెండు తెచ్చింది.
కింద పడే మే జయమ్మ కంటి.
బోర్డు.
అవును, ఇంతకీ పుచ్చకాయ ఇత్తనాలు మింగాలా ఉయ్యాలా?
ఇదిగో బాబాయ్
మా లచ్చింది కొంచెం.
ఉన్నాయి తీసుకుంది.
ఇదే అక్క, ఏం తినవా నువ్వు?
తినొచ్చు, ఏం కాదు.
ఇత్తనాలు తినవచ్చా?
ఇదిగో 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 ఆ, ఏం కాదు. బాబాయ్ ఇదిగో ఇదిగో ఒకటి తిను.
మళ్ళీ లోపల చెట్టు పగిలితే
అమ్మా విచిత్రంగా వీళ్ళ కాడ కూడా ఎట్నే తింటారంటమ్మా.
తింటా బాబాయ్. ఏడిదివా?
ఏయ్
ఏం జయమ్మ ఆనందం?
ఇగో
తినండి మా పిచ్చి బతకండి ఒకటి.
ఏది లక్ష్మి రాలేదు, వచ్చిందా? అయ్యి మాకు ఇవ్వండి.
మేమైతే తలా ఒకటేనమ్మా
ఎలా నాకు వద్దు.
కడుపులో చల్లగా
గాలమ్మ కాయ చెప్పు.
హాయ్ హాయ్ అంట చెప్పు.
అది భలే
హాయ్.
చల్లగా ఉంటే తినండి.
భలే ఉన్నావు అమ్మ.
రమా వదిన తిట్టుకుంటున్నావా?
తెలుగులో
నేను తిట్టుకోలేదమ్మా, నువ్వు బాగుంటే మేము బాగుంటామమ్మా, మేము అసలు తిట్టుకోము.
అదే కదా, ఏంది ఇంతలా పొరపోతే. అల్లాడెవరు జయమ్మక్క ఏం చేస్తుంది? జయమ్మక్క ఏం చేస్తున్నావాడా?
వాళ్ళ ఆయనతో ముచ్చట్లు,
మా బాబాయ్ పుచ్చదబ్బ వెళ్ళిపోయింది.
ఓహో
వాళ్ళ ఆయనతోటి ముచ్చట్లు.
ఆహా, ముచ్చట్లా, భార్య భర్తలు ముచ్చట్లా.
కాదు, పుచ్చదబ్బ చేరుసాగ తింటున్నారు వాళ్ళు.
తిన్నా తిను. మనం తిన్నాం బాధ అంటాం.
వరాజక్క ఈరోజు సూపర్గా ఉంది, నువ్వే ఉంచుకో.
చిన్న పిన్న తిన్నది ఆ డబ్బులు ఉంచండి వాళ్ళిద్దరు చెరొకటి
ఆమె నారేసుకొని పోనాను రథం గారు పెట్టి వర్గాలు నీళ్ళు దాపుకోమారు వద్దా?
వీళ్ళిద్దరు బాగుంది వీడియోలో, రమావతి ఉంది వారది.
ఇది మీ తమ్ముడు చొక్కా లాలీస్ లాలీస్.
మన జనవరి రోజు ఇదే కదా వేసుకుని కదా
ఎవరిది ఏ గ్రేడ్ అన్నదా?
ఆయన ఎందుకు వేసుకుని ఇది
నైట్ జనవరి రోజు
ఏందో ఇంటికా
ఎవరిది ఏ గ్రేడ్ అన్నదా?
అమ్మ బిర్రుగా పుచ్చ డబ్బాలు తినండి, బిర్రుగా బాగా గుత్తంగా నాటండి.
ఇది ఎన్ని రోజుల నుంచి చాలా రోజుల నుంచి చేసుకోవట్లా ఈ
వదినా, ఏందో పొద్దులు పొలం ఇంటికాడుంటే ఏం తినబుద్ధి గట్టి పొలం వస్తేనే నలుగురులో ఏదో ఒకటి తినబుద్ధి అయ్యేది.
ఆ
రండి.
అందుకే కదమ్మా పొలం ఇంటికాడ వద్దన్నా కానీ వస్తుంది నీ ఎనికిర్తి.
ఏందంటమా? ఏందంటుంది?
మొన్న మొన్న అన్నడంట తొమ్మిదింటి కాడ వచ్చిన రోజు, ఇంకెందుకు వాళ్ళు కాసేపు ఇంటికాడికి ఆడనే రెస్టారెంట్లో పార్సిల్ తెప్పించుకొని తిని ఆడే ఉండండి, మళ్ళీ పొద్దున్నే పని పోను కుదిరిద్ది అన్నడంట.
బెమ్మి బెమ్మి
ఖమ్మం కాడ పనుకొని పొద్దున్నే వంగపోయినవా?
పోదాంరా ఇంకా.
పెరుగు తీసే
బాగుండేది.
ఇవన్నీ తింటలేక పెరుగు తినకపోతే
మే ఇది ఊరకు పోయిద్ది.
యా నన్ను పట్టమని. నేను బెమ్మి, నీ కోల నువ్వు పట్టు.
ఆడబెట్టు. ఆ బాబాయ్ దీని ఆడ పెట్టిండు.
ఇదిగో ఆ బాబా.
నేను తిన్నది అది.
నువ్వు కాదమ్మే, ఆ బాబాయ్ తీసుకుని నువ్వు తీసుకుంది పిచ్చం పిన్నాన్ని తీసుకొని పోయింది.
నువ్వు పిచ్చం తీసుకుంది. పెట్టు నువ్వు.
అమ్మా
ఆ
ఓమే తుంచి కొరికి నేను ఆ బాబాయ్
నేను
కొరికిందే,
కాదు.
పిచ్చం పిన్నాన్ని తీసుకుందమ్మ. ఇప్పుడు నేను చూసాను నీ ఆడిది.
కొరికింది తీసుకుందిలేమా.
ఇది ఆయన తింటా తింటా ఆయన పోయిండు.
ఆడబెట్టింది సినిమా.
మాయ్ బాగా గుత్తంగా బాగా నాటండి అమ్మా, బాగా బండాలని చిన్నేం పెన్నాంకి.
ఆడ పెడదాం మా ఇది ఆడబెట్టు.
బాబాయి కోసేనాడు అందరికి బాదం పండ్లు అవన్నీ తెస్తారంటే ఇవాళ చల్లదనానికి పుట్ట దెబ్బలు. అదిగో.
చిన్నత్త హాయ్ చెప్పు. అదిగో బొచ్చు దెబ్బలు అయితే తినడం అయిపోయిండు. నాటు కొంగుతున్నాం మా సినిమా. అదిగో కట్లు జిమ్ముతున్నాడు హీరో హీరో. మామ హాయ్ చెప్పు. సినిమా ఇటు చూడు. అది రైట్. నా వరినారు పిక్కొని వచ్చి పుచ్చ దెబ్బలు తిన్నాం. పాయలు తాళ్ళు వేశారు. ఇగో వంగుతున్నాం అన్నమాట నాటుకి.
మా నేనున్నాలే, మన ఇద్దరం పడదాం. మన కొంగు నేనున్నాలే. ఏంది వాళ్ళు వీళ్ళందరిని బతిలాడుతావు నువ్వు, నేనుంటే నీకెందుకు? వాళ్ళందరి కాడకు ముందు మన ముందు బద్దులే.
నీది పోకుండా ఊది పోద్దు మళ్ళీ అది కొంత.
నాకు ఇటు ఇటే ఇటు అటు నాటు నువ్వు.
ఇదేంటి ఈ మును ఎవరు పట్టకుండా నేను ఈ పాయలు పెట్టం, కొన్ని పెద్దవి పెట్టిన, కొన్ని చిన్న. ఆ పాయలు అంత చిన్నది పెడుతుంది, ఇదేమో పెద్దది, ఈ పెద్దది పెడుతుంది.
మా పెడితే ఏం కాదులే మామ, మనం నాటుదాంలే.
చెట్టు మీద పల్లేరు కావాలన్నాయి, పల్సే చెట్టు పెడతారు, వరదాగా పెట్టినారు.
ఎత్తగా
సుజంగా అయిపోవాలా తినేది?
అయితే అయ్యో బాతాయి
ఇంకా కొద్దిగుందే వంగు తల్లి తొందరగా.
అయిపోయింది అయిపోయింది.
ఆ తొందర రమా వదినా.
ముందు పోతారు.
ఏంది అలా ఆడ చూసినా నాకు ఒరే కానొస్తుంది.
కాదమ్మా, ముందు పోయినారంటున్నా.
ఏమో మా తమ్ముడు చొక్కా దొబ్బుకొని వచ్చిండు అందుకు.
నీ తమ్ముడినే దబ్బుకుంటే ఇంకా తమ్ముడు చొక్కా దబ్బుకునేది.
తమ్ముడు అంటే ఆ పిల్ల ఆస్తి కాదు,
ఎంత వేసుకున్నారా రైట్ పక్క?
తాలిబొట్టు కట్టించుకున్నా తమ్ముడు అంటే ఆస్తి, చొక్కాలు కొన్నా వరా ఏ గ్రేడ్ చొక్కా కూడా తీసుకోవాలన్నా?
ఎవరెవరు ఉన్నారు?
ఎవరు ఎవరు లేరు.
రాజ్యమా వరాల పట్టుకో.
నేను.